పెద్దలు గంజి రాములు గారు, మాజీ ఉపాధ్యక్షులు, కొంగరి గణేష్ గారు మాజీ ఉపాధ్యక్షులు, అదేవిధంగా అర్జునేష్ గారు, చక్రపాణి గారు, చంద్రమౌళి గారు, మరి రాపోలు మార్కండేయ గారు, గండి శంకర్ గారు, సిరివై దుర్గయ్య గారు, రావుల ఎల్లప్ప గారు, కొంగరి నరహరి గారు, నావిర కానీ శ్రీను కానీ, కొంగరి పాండు కానీ, అలానే ఈ యాత్రకు రథసారులైనటువంటి ఎన్ఎం శివకుమార్ గారు, కర్ణాటి ధనంజయ్ గారు, మల్లేశన్న గారు, వీరారెడ్డి గారు, ఇతర పెద్దలు అందరికీ, చేనేత కార్మికులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. చిత్తపు శుద్ధి లేని శివ పూజ ఏదైనా వేమన చెప్పింది. చిత్తశుద్ధి లేని శివ పూజ ఏదే. మొదటగా గత ప్రభుత్వానికి చేనేత వృత్తిని అభివృద్ధి చేయాలి అనే చిత్తశుద్ధి 100% లేదు. కేవలం పబ్లిసిటీ తప్పితే రియాలిటీ జీరో. 12,000 కోట్ల బడ్జెట్ పెట్టామన్నారు. నేను చెప్పినప్పుడు, సార్ 12,000 కోట్ల బడ్జెట్ పెట్టింది, హ్యాండ్లూమ్ వీవర్స్ బోర్డు పెట్టండి, ఒక బాడీ వేయండి, ఆ బడ్జెట్ ఇవ్వండి, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు వేసుకుంటారు. నో. పేరు నేతన్నలకు బడ్జెట్, అది బతుకమ్మ చీరలు. బతుకమ్మ చీరలు నేత చేస్తారా? బతుకమ్మ చీరలు పవర్లూమ్ మీద చేస్తారు, నాకు తెలిసిన నేతన్న చేయరు కదా. అంటే ఆయన కొడుకు నియోజకవర్గానికి డబ్బులు ఇవ్వాలి, పేరు అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు పేరేమో పద్మశాలిది నేతన్నది, పబ్లిసిటీ మాత్రం కొడుకు. ఎన్నికల స్టంట్ ఇది జరిగింది. ఈరోజు దయచేసి ఆలోచించాలి. నేను గతంలో ఎంపీ ఉన్నప్పుడు 9,000 కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది భువనగిరి పార్లమెంట్. ఎయిమ్స్ తెచ్చాను 1,400 కోట్లు. ఈరోజు బీబీ నగర్లో బ్రహ్మాండంగా నడుస్తుంది. కేంద్రీయ విద్యాలయం తెచ్చాను, పాస్పోర్ట్ కేంద్రం తెచ్చాను, ఎంఎంటీఎస్ తెచ్చాను, 524 కోట్ల కిలోమీటర్ల జాతీయ రహదారి తెచ్చాను, దండు బంగాపూర్లో ఇండస్ట్రియల్ పార్క్ తెచ్చాను, కొంగరి కలాన్లో ఫాక్స్కాన్ కంపెనీ తెచ్చాను, మాతా శిశు హాస్పిటల్ జనగాం తెచ్చాను. ఇవన్నీ కాకుండా ఈ యొక్క కుల వృత్తుల కొరకు, ముఖ్యంగా నేత వృత్తుల కొరకు మీరు చూశారు నేను ఎంత శ్రమించాను. నేను మొదట వచ్చినాక ఎంపీ అయినాక ఒక 6 నెలల తర్వాత అర్థమైంది ఏంటంటే, మన వాళ్ళు మెయిన్ ప్రాబ్లం మార్కెట్.
అంతే కదా. చేసిన బట్టని అమ్ముడు పోవాలి, అదే సమస్య నాకు అర్థమైంది, అంతే కదా. వీళ్ళకి చేత కాదు కాదు, నైపుణ్యం లేక కాదు, శ్రమించి పనిచేయటం కాదు, ఉచితం అడిగేటోళ్ళు కాదు. వాళ్ళు అడిగింది మేము నేసిన బట్టకు మార్కెటింగ్ సదుపాయం కావాలి. రెండు, కేంద్ర ప్రభుత్వం 10% ఇస్తే నేను ఇంకా 40% ఇస్తానని, తినడానికి మెతుకులు లేవు కానీ మీసాలకు సంపంగా నువ్వు అని 40% లేకపోయి 4% లేకపోయి. అదేవిధంగా జియో ట్యాగింగ్ అని ఏం చేశారు మీకు తెలుసు కదా. ఆమె వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ పెట్టారు. పెట్టి ఓన్లీ తెలంగాణలో తక్కువ హ్యాండ్లూమ్ ఉన్నాయని చూపెట్టడానికి ప్రయత్నం చేశారు. అంటే మన దగ్గర గింతే ఉన్నాయి, కరెక్టే కదా. అందుకొరకు దయచేసి నాలాంటి మోడీ గారు మీ అందరు తెలుసు. మోడీ గ్యారంటీ అంటే 100% గ్యారంటీ. చెప్పింది చేస్తారు, చేసేదే చెప్తారు. ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాతనే చేనేత కానీ ఖాదీ కానీ అద్భుతంగా నడుస్తుంది. మోడీ గారు వచ్చిన తర్వాతనే చేనేత ఇప్పుడు కాదు కదా, వేల ఏళ్ల నుంచి ఉంది కదా. మరి చేనేత దినోత్సవం కొన్ని కేవలం మోడీ గారు వచ్చినాకనే అయింది కదా. మొత్తం భారతదేశం కాకుండా ఇంటర్నేషనల్ ప్రపంచంలో గుర్తింపు అనేది మోడీ గారు వచ్చిన తర్వాత అయింది కదా. ఈరోజు ప్యారిస్ ప్రపంచంలో అతిపెద్ద ఫ్యాషన్ షో ఉంటుందో ప్యారిస్లో మన చేనేత వస్త్రాలు వాడుతున్నారు కదా. అయితే మనకు ప్రాబ్లం ఏంటంటే marketing, second skill, third sector cooperative ఏదైతే సంఘాలు ఉన్నాయో దానికి ప్రొడక్షన్. అయితే 5 ఏళ్ల తర్వాత ఎన్నికలు ఎమ్మెల్యేకు ఎంపీకి వస్తాయి కదా, మరి అప్పుడు స్పెషల్ ఆఫీసర్ ఎందుకు పెట్టరు? పెట్టరు కదా. ఎండలు ఎక్కువ ఉన్నాయనో, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందనో ముఖ్యమంత్రిని తీసేసి ఒక సిఎస్సి స్పెషల్ ఆఫీసర్ పెడితే అయిపోతుంది కదా. మళ్ళీ ఓన్లీ మన ఈ సంఘాలకే స్పెషల్ ఆఫీసర్ ఏంది అంటే కుట్ర. కుట్ర ఏంటంటే ఈ సంఘాలన్నీ ఒక దగ్గర కావద్దు. ఈ యొక్క సంఘాలన్నీ ఒక దగ్గర అయితే మీరు అందరూ దాదాపు 1 లక్ష మంది అవుతారు. రేపు 10,000 మందితో ధర్నా పెడతారు, మీ హక్కుల కొరకు పోరాటం చేస్తారు. అందరి కొరకు వీళ్ళని జిల్లాలు ఖండ ఖండాలుగా కోసి జిల్లాలు చేశారు కదా. అట్లా ఖండ ఖండాలుగా ఎవడెక్కడ ఉండాలో, గట్టుపల్లి ఉన్నోడు నారాయణపూర్ కలవద్దు, నారాయణపూర్ ఉన్నోడు పుట్టపాకతో కలవద్దు, పుట్టపాక ఉన్నోడు చౌటుపల్లితో కలవద్దు, చౌటుపల్లి ఉన్నోడు పోచంపల్లితో కలవద్దు, వీళ్ళందరూ అసలు హైదరాబాద్లో అసలు కలవద్దు.
అందువల్ల నా విజ్ఞప్తి ఏంటంటే ఈసారి మోడీ గారికి వేయండి, నాకేయండి, కమలం పువ్వు గుర్తుకేయండి. కోఆపరేటివ్ మినిస్ట్రీ యొక్క అధినేత దానికి ఇన్ఛార్జ్ అమిత్ షా గారు. అంటే అమిత్ షా గారు మినిస్టర్ ఉందంటే దానికి ఎంత ప్రాధాన్యత ఉన్నదో అర్థం చేసుకోండి. ఫస్ట్ నేను ఎంపీ అయ్యాక నేను నాయమ్మటి మీరు ఉండండి, నేను పోరాటం చేసి ఫస్ట్ ఎన్నికల నిర్వహణ జరగాలి. ఫస్ట్ డిమాండ్ ఎన్నికల నిర్వహణ జరిగితే ఏంటంటే ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు, ఒక కార్యవర్గం ఉంటుంది. ఇవందరూ స్టేట్ బాడీ ఉంటుంది. అందరు కలిసి ఏం కావాలి, ఏం చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి అవకాశం ఉంటుంది. నెంబర్ 2, మన దగ్గర చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ స్ఫూర్తి స్కీమ్ ఉంది, 90% సబ్సిడీ ఉంటుంది. నేను మోత్కూరు హ్యాండ్లూమ్ క్లస్టర్కు 2 కోట్లు ఇప్పించాను. 90% సెంట్రల్ గవర్నమెంట్, 10% వాళ్ళు పెట్టుకోవాలి. అది కూడా నేను ఎంపీ దగ్గర 10 లక్షలు పెట్టడం జరిగింది. అంటే నాకు ఎంత కమిట్మెంట్ ఉందో అర్థమవుతుంది. నేను 2 కోట్లు ఇప్పించి మళ్ళా 10 లక్షలు నా ఫండ్ ఇచ్చడం జరిగింది. ఈరోజు అద్భుతంగా నడుస్తుంది. ఈరోజు క్లస్టర్ డెవలప్మెంట్ స్కీమ్ ఉంది. క్లస్టర్ కింద ఏంటంటే అందరూ కలిసి ఒకటి పెట్టుకుంటే మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ స్కీమ్ ఉంది, అండ్ వర్క్ షెడ్ స్కీమ్ ఉంది. వర్క్ షెడ్లో NRGSలో కూడా వర్క్ షెడ్ స్కీమ్ ఉంది. 1.5 లక్షల వరకు మీరు ఏదైతే పని చేస్తారో దానికి వర్క్ షెడ్ వేసుకోవచ్చు. లైటింగ్ స్కీమ్ ఉంది, బీమా స్కీమ్ ఉంది, థ్రిఫ్ట్ స్కీమ్ ఉంది, National Institute of Handloom Technology కింద అనేక స్కీమ్స్ ఉన్నాయి. బడ్జెట్ ఉంది, మార్కెటింగ్ ఫెసిలిటీ ఉంది. కేంద్ర ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు, మేళా పెడతారు. మేళా పెట్టి జాతీయ స్థాయిలో ప్రపంచం నుంచి ఎవరైతే కొనుగోలుదారులు ఉంటారో వాళ్ళందరినీ, మీరు కూడా వచ్చారు అనుకుంటారు ఢిల్లీ కదా, నేను ఎంపీగా ఉన్నప్పుడు వచ్చారు. నేను ఎంపీగా ఉన్నప్పుడు వచ్చారు. కొందరికి అకామిడేషన్ అది కావాలంటే కూడా నేను వెస్టర్న్ కోట్లో పెట్టాను. ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన ఉత్పత్తిదారులు ప్లస్ మార్కెట్ కస్టమర్స్ని ఒక దగ్గర చేర్చి వీళ్ళకు కనెక్షన్ ఇస్తుంది. నాకు ఈ బట్ట కావాలి, నాకు ఇలాంటి డిజైన్ కావాలి, నాకు ఈ క్వాలిటీ కావాలి. ఈ కింద దళాలు కాదు, డైరెక్ట్ కార్పొరేట్ కంపెనీ. దాంతో ఏమైందంటే మీకు మార్కెటింగ్ ప్రాబ్లం ఉండదు. సపోజ్ టాటా కంపెనీ ఉంది, కార్లు తయారు చేస్తుంది, అమ్ముడు పోకుంటే ఏం చేస్తుంది? అమ్ముడు పోకుంటే దుకాణం మందే కదా, దుకాణం మందే కదా. అందుకొరకు ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. ఇప్పుడు గీత కార్మికులు ఉన్నారు, కళ్ళు అమ్ముతారు, అమ్ముడు పోకుంటే పారబోస్తారు. ఇదైతే పారబోయటానికి రాదు కదా, ఇది పారబోయటానికి రాదు.
అందుకని దయచేసి మీరు గాడిదకు గడ్డేసి ఆవుకు పాలు పిండే ప్రయత్నం చేయకండి. ఎవరైతే ఈ యొక్క నేతన్నల వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళని ఆదరించకండి. మోడీ గారు గ్యారంటీ ఉన్నారు. ఈ యొక్క హ్యాండ్లూమ్ అండ్ ట్రెడిషనల్ దానికి పెద్దపీట వేస్తున్నారు. దయచేసి మీరు మోడీ గారిని కమలం పువ్వును ఆదరించండి. నేను మాత్రం 24 అవర్స్ ఆన్ డ్యూటీ ఉంటా, నిబద్ధతతో మీకు అండదండగా ఉంటా. భగవంతుడికి భక్తుడికి అనుసంధానంగా అగరబత్తి, ఏం అగరబత్తి అది, అంబికా అగరబత్తి లాగా మా నేతన్నలకు మా కేంద్ర ప్రభుత్వానికి మధ్యలో నర్సన్న ఒక అగరబత్తి లాగా వారధిగా ఉంటా. మీరు ఎంత చేపించుకుంటారో పని మీ ఇష్టం, నాకు వేరే పని లేదు.
సార్ ఒక్కటి సార్, మా పిల్లల కోసం ఒక టెక్స్టైల్ స్టడీ కోసం డిప్లొమా కాలేజు, డిప్లొమా ఆరు మా ఏరియాలోనే ప్రారంభం కావాలి.
Indian Institute of Handloom Technology, textile design, NFT. నేను చెప్పేది అదే. పైకి రండి, పారిశ్రామికవేత్తలు కాండి. ఇదే కాకుండా మోడీ గారు వరంగల్లో మెగా టెక్స్టైల్ పార్క్ ఇచ్చారు. మీరు అందులో అడుగుపెట్టండి. 10 మంది ఇప్పుడు పీవీటీ వీపీటీ అని పెట్టారు కదా, అందరు కలిసి పెట్టిరా లేదా? పద్మశాలీలే కట్టి పెట్టారు కదా. ఆ స్ఫూర్తితో ముందుకెళ్ళండి. ఫస్ట్ ఊర్లకెళ్ళి కాలు బయట పెట్టండి. సెకండ్, సంఘాల్లో రాజకీయాలు తక్కువ చేయండి. మూడు, పైకి రావాలనే తపన పెంచుకోండి. అంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. 100% మీకు అండగా ఉంటాను. ఇంకోటి ఏంటంటే బూర నర్సయ్య గౌడ్ గెలిస్తే మీకు అడ్వాంటేజ్ ఉంటుంది. 1+1 స్కీమ్ ఉంటుంది. దసరా దీపావళి సేల్ ఉంటుంది కదా, ఒక ఎంపీ వస్తాడు, ఒక డాక్టర్ వస్తాడు, రెండు వస్తాయి కదా. నువ్వు హాస్పిటల్ పోతావు, సార్ అడ్మిషన్ దొరకట్లేదు, రేపు ఎయిమ్స్కి వస్తావు. బీబీనగర్ అద్భుతంగా నడుస్తుంది. మీకు తెలుసా, బీబీనగర్ ఎయిమ్స్లో 220 ఎకరాలు, అపోలో 20 ఎకరాలే. అపోలో 10 లక్షలు అయితే అక్కడ 10 రూపాయలు 10,000 అయిపోతుంది. రేపు వస్తారా లేదా? ఏదైనా ఆపద వస్తారు, ఎవరికి ఫోన్ చేస్తారు? అడ్మిషన్ దొరకకుంటే ఫోన్ వస్తుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న జమాయి బస్సులు కట్టుకొని వస్తున్నారు. రేపు పొద్దునట్టు చూస్తే అదేదో జాతరలాగా, మన యాదాద్రికి తిరుపతికి జాతరలాగా అయిపోయింది. పొద్దున్న ఫ్రీ బస్సు కూడా అయింది కదా. ఇక హైదరాబాద్ వాళ్ళు, సికింద్రాబాద్ వాళ్ళు, మెదక్ వాళ్ళు, అక్కడ వాళ్ళు, ఇక్కడ వాళ్ళు పొద్దున్న ఒకసారి పోతే అన్ని బస్సులు కట్టుకొని వచ్చారు. ఏంటంటే అదేదో గుడికి బస్సు జాతరకు వచ్చినట్టు ఇక్కడ ఫ్రీ అవుతుంది కదా సార్, 10 రూపాయలే కదా సార్. రేపైతే సార్ ఆపరేషన్ లేట్ అవుతుంది, వస్తారా? 10 లక్షలు బిల్ అయింది, తక్కువ చేపియండి, వస్తారా? మరి 1+1 కదా, బంపర్ ఆఫర్ కదా. అందుకని దయచేసి మనోళ్ళందరూ మీకు వివేకంతో ఆలోచించి, మోడీ గారు మీకు తెలుసు, చెప్పనక్కర్లేదు, అంత మహానుభావుడు, అద్భుతమైనటువంటి రామాలయాన్ని కట్టించారు. కట్టించాడు కదా. 500 ఏళ్ల నుంచి పెండింగ్ ఉన్న సమస్యను పరిష్కారం చేశారు. ఆర్టికల్ 370 రద్దు చేశారు. ఇవన్నీ చేశారు కాబట్టి చెప్తే ఇంకా చాలా ఉంటుంది. దయచేసి ఒక్కటే ఒకటి, మీలో పైకి రావాలని కోరిక ఉండాలి. సంఘంలో రాజకీయాలు తక్కువ చేయాలి. రాజకీయాలు సంఘం అవతల చేసుకోవాలి. రాజకీయాలు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సంఘంలో తక్కువ ఉంటే బెటరు. ఇవన్నీ చేయండి. బూర నర్సయ్య గౌడ్ మోడీ గ్యారంటీ ఉంటుంది, బూర హామీ ఉంటుంది. ఢిల్లీలో మోడీ ఉంటాడు, భువనగిరిలో మీ బూర ఉంటాడు, మీ కుటుంబ సభ్యులు. ఎప్పుడైనా మీరు వస్తారు నా ఇంటికి వచ్చేటప్పుడు మీడియం మీడియంగా వస్తారా, ధైర్యంగా వస్తారా చెప్పండి? మావాడే కదా అని వస్తారు. అంతే కదా. వేరే వాళ్ళ ఇంటికి పోతే ఆ గేట్ ఓపెన్ చేస్తాడు, పిలుస్తాడు, అసలు కూర్చోబెడతాడో లేదో, నలుగురు మధ్యలో పోతే అవమానం జరుగుతుందేమో. ఇక్కడో మనం తోపుదామా, అక్కడ పోతేనో బయట గేట్ దగ్గర నిలబడి మాయ ఎందుకు వచ్చినాయా అంటే సగం ఇజ్జత్ బాయ్ పోతుందా లేదా? అందుకొరకు దయచేసి మీరందరూ కమలం పువ్వుకు ఓటేయాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తుంది. Thank you. Power loom చీరలకు హ్యాండ్లూమ్ చీరలకు వ్యత్యాసం కావాలి. మరి మీరు మాట మీద ఉంటారా? ఉంటారా చెప్పు. ఎందుకంటే నాకు అనుభవం ఉంది. నేను ప్రింట్ చీరల మీద ఎంపీగా ఉన్నప్పుడు రేట్ చేయించినప్పుడు కొందరు మనవాళ్ళే వచ్చి, సార్ అది మనవాళ్ళది, ఇది మనవాళ్ళది.
మన ఊరికి రావడం సంతోషకరం. కార్యకర్తలందరినీ ఉత్సాహపరిచి మనకున్న చేనేత సమస్యల్ని చాలా వరకు తీర్చాలని కోరుతున్నాము. ఎందుకంటే భవిష్యత్తులో పార్లమెంటు సభ్యులు అయ్యే వ్యక్తి. తర్వాత ఇంకోటి ఏంటంటే గతంలో చాలా విషయాల గురించి అవగాహన ఉన్న వ్యక్తి. మన చేనేతకు ఏంటంటే మార్కెటింగ్ సదుపాయం ఒక్కటి లేదు. అందరు పని చేస్తున్నారు, అందరు బతుకుతున్నారు, థ్రిఫ్ట్ ఫండ్ అని కడుతున్నారు, డబ్బులు వస్తున్నాయి పోతున్నాయి, అది కాదు. ఒక చేసిన వస్త్రాన్ని మార్కెటింగ్ అయ్యే సదుపాయం మన ఒక మంచి మార్కెటింగ్ విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారా ఏం చేస్తారో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నేసిన వస్త్రాన్ని ప్రపంచ మార్కెట్లో మన వస్త్రాన్ని అన్ని దిశలా పోయేటట్టుగా ఒక మంచి పథకాన్ని ఆలోచించి నిర్మిస్తారని కోరుతున్నాను.